ఆయన అన్న mad square ఎలా అనిపించింది అన్న?
ఆయన బంచెస్ ఆఫ్ పంచెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. నవ్వి నవ్వి చచ్చిపోతే ఎవరిది రెస్పాన్సిబుల్ చెప్పండి సీరియస్గా.
అంటే డైరెక్టర్ వార్నింగ్ ఇస్తారా?
ఇప్పుడు ఏంటంటే అన్ని పంచులు ఎలా రాయగలుగుతున్నారు?
డైరెక్టర్
ఎక్కడైనా కాపీ కొట్టారా? తెలియట్లేదు నాకు. కానీ త్రూఅవుట్ చాలా నవ్విచ్చారు. త్రూఅవుట్ ప్రతి పంచ్ పడి పడి నవ్వేంత నవ్వు వస్తుంది. చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. ఓన్లీ పంచెస్. సాంగ్స్ కొంచెం డిసప్పాయింటెడ్. ఓన్లీ స్వాతిరెడ్డి సాంగ్ ఒకటే నచ్చింది. రిమైనింగ్ అంత ఇంప్రెసివ్గా లేవు అని నా ఫీలింగ్.
అన్న లడ్డు క్యారెక్టరైజేషన్ ఎలా అనిపించింది అన్న?
లడ్డుమావ లవ్ you. పెళ్లి కాలేదని బాధపడకు, పిల్ల రెడీగా ఉంది, నువ్వు వచ్చి చేసుకుందాం. నేనైతే లడ్డుమావ నీకోసం నేనున్నా, గుర్తుపెట్టుకో, నేనున్నా, పెళ్లి చేస్తాం.
అన్న హీరోల కంటే కూడా లడ్డు క్యారెక్టర్ బాగా డామినేషన్ ఉందా ఫన్ విషయంలో?
ఎవరు చెప్పారయ్యా లడ్డు హీరో కాదని? ఎవరయ్యా చెప్పారు? లడ్డు కూడా హీరోనే. అయినా సారీ బ్రో, సినిమాలో హీరో లేరు, హీరోయిన్స్ లేరు, ఓన్లీ పంచెస్.
అన్న మ్యాడ్ స్క్వేర్ తర్వాత మ్యాడ్ క్యూబ్ కూడా వచ్చే ఛాన్స్ ఉందా?
ఓకే.
ఆల్రెడీ థియేటర్లోనే వేసారు భయ్యా.
ఓకే
ఇంకోటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పారు, దాంట్లో సస్పెన్స్ ఏముంది?
అన్న, చిన్న అన్న పెద్ద అన్న ఒక డైలాగ్ ఏదైతే ఉందో అది కాంట్రవర్సీగా మారిపోయింది. సినిమాలో కామెడీ ఉందా లేకుంటే నిజం వల్గారిటీగా ఉందా
చూసే విధానం బట్టి ఉంటుంది అది బేసిక్గా. ఇప్పుడు నీకు కామెడీగా అనిపించిందేమో, వేరే వాళ్ళకి అది అలా తీసుకోకపోవచ్చు. అది చూసే వే మనం ఎలా రిసీవ్ చేసుకుంటామో దాన్ని బట్టి ఉంటుంది. But it's a fun, చాలా నవ్వుకుంటాం. కాకపోతే నాకేమనిపించింది అంటే ఒక సినిమాని ఓన్లీ పంచెస్ ఏదో నవ్వుంటే చూడగలమా అనేది నా క్వశ్చన్. ఇప్పుడు బేసిక్గా చాలా మంది ఒక కంటెంట్ రాసుకుని స్టోరీ, ఎమోషన్, కామెడీ ప్రతీది పెట్టి సినిమా తీస్తేనే అంతంత మాత్రమే ఉన్నప్పుడు ఓన్లీ పంచెస్ సినిమా నిలబెడతాయా అనేది నా క్వశ్చన్.
అని?
బట్ ఓవరాల్గా చూసుకుంటే నాకు అంత నచ్చలేదు. ఓన్లీ పంచెస్ నాకు అంత నవ్వాను తప్ప అంతకుమించి ఏం అనిపించలేదు. అదొక ఫీలింగ్ ఉంటుంది.
మరి ఇప్పుడు Robin Hood mad square వచ్చింది, రెండు ఏది నిలబడతాం అనుకుంటున్నాను.
నేను ఒకటే సినిమా చూశాను, సో నా ఒపీనియన్ ఇది. ఎందుకంటే రెండు నేను చూడలేదు కాబట్టి I cannot compare. Thank you.
అసలు ఎంత ఎంజాయ్ చేసింది తెలుసా కామెడీ చూస్తుంటే మళ్ళీ ఒక జాతరత్నం గుర్తొచ్చింది. అంత కామెడీ ఉంది, ఎక్కడ బోరింగ్ లేదు. డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ ప్రతి చూసినా కూడా మనం ఎంజాయ్ చేస్తాం. అంటే ఎక్కడ చూసినా మనకు బోరింగ్ ఉండదు. ఈ సీన్ లో ఇలా ఉంటే బాగుంటది, ఈ సీన్ ఇలా ఉంటే బాగుంటుంది. డైరెక్టర్ గారు యాక్సెప్ట్ చెప్పాలి. ఆ కథ కానీ డైరెక్షన్ కానీ అబ్బబ్బబ్బబ్బ. మనం ఇంత బాగుంటుంది కూడా ఉంచుకోవాలి. నిజంగా మళ్ళా వరల్డ్ లో రిలీజ్ చేసిన ఇంకా బాగుంటుంది. పాన్ సినిమా తీసిన ఇంకా బాగుంటుంది సినిమా. పాన్ ఇంకా పెద్ద వరల్డ్ లో రికార్డ్ అయిన ఉంటే సినిమా. మనకు పుష్ప 1 ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిందో, బాహుబలి ఎంత రికార్డ్ కొట్టిందో అలా రికార్డ్ కొట్టాలి ఈ సినిమా. చిన్న సినిమా అయినా అన్నా అన్న సినిమా ఇట్టయితే 100 కోట్లు దాటిందా సినిమా బ్లాక్ బస్టర్ కొడుతుంది.
100 కోట్లు వస్తాయంట అన్న.
ఎందుకంటే సినిమా అంతా బాగుంది.
హైలైట్స్ అంటే నా మూవీలో
ఏమైనా చెప్పండి, నవీన్ అన్న యాక్టింగ్ బాగుంది, సునీల్ గారి యాక్టింగ్ మన ఒక కామెడీ చూసినాం, ఒక యాక్షన్ చూసినాం. సునీల్ అన్న ఒక డిఫరెంట్ క్యారెక్టర్ ఉంటుంది.
మళ్ళీ వచ్చి లడ్డాన క్యారెక్టర్ మాత్రం ఒక డిఫరెంట్.
ఎలా అనిపించింది లడ్డు అన్న?
లడ్డాన క్యారెక్టర్ అసలు చెప్తున్నా డిఫరెంట్. ఇంకోటి ఇలా హీరోయిన్ లేకుండా యాక్టింగ్ చేసిరన్న. అంటే ప్రతి సినిమాలో హీరోయిన్ ఉంటుంది. చాలా మందికి ఏంటంటే ఒక స్క్రీన్ కి వచ్చినామంటే ఒక హీరోయిన్ చూసుకుంటాం మళ్ళీ. కానీ ఇలా హీరోయిన్ లేకుండా సినిమా తీసుకొచ్చి చూసినా మందిగా డైరెక్టర్ హ్యాట్సాప్ చెప్పాలి.
ఎన్టీఆర్ బామ్మర్ది.
అన్న ఎన్టీఆర్ బొమ్మాడు అనకూడదు కానీ ఎన్టీఆర్ సార్ వాళ్ళ బొమ్మాడు ఉంటాడు ఇలా. నిజంగా చెప్తాను, చాలా బాగా చేసిన యాక్టింగ్. సారీ అలా అనకండి, బొమ్మాడు ఎన్టీఆర్ బొమ్మాడి వాళ్ళు ఉన్నారు, సారీ ఎన్టీఆర్ వాళ్ళ బొమ్మాడి ఉన్నారు ఇక్కడ ఈ సినిమాలో. చాలా బాగా చేసిన యాక్టింగ్. నిజంగా చెప్తాను, సినిమా మాత్రం చాలా బాగుంది. సమ్మర్ స్పెషల్, ఇది ఒక బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు.
ఐటమ్ సాంగ్ ఆడి వినేసాం కదా, ఇందులో కొత్తగా ఏమనిపించింది థియేటర్?
అన్ని డిఫరెంట్ ఉన్నాయి,
ఐటమ్ సాంగ్ ఆడి బయట వినేసాం.
చాలా డిఫరెంట్ ఉన్నాయి, చాలా బాగుంది. నవీన్ యాక్టింగ్ మాత్రం ఇట్లా కాలర్ ఎగరేస్తున్నాడు, ఇంత బాగా చేసిన acting. Blockbuster, blockbuster, blockbuster.
అన్న.